అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో రెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించనున్న నూతన పోలీస్ స్టేషన్ భవనానికి రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత శంకుస్థాపన చేశారు. హెటేరో సంస్థ తమ కార్పొరేట్ సామాజిక బాధ్యత నిధుల ద్వారా ఈ నిర్మాణానికి ఆర్థిక సహకారం అందిస్తుంది.
అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో రెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించనున్న నూతన పోలీస్ స్టేషన్ భవనానికి రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత శంకుస్థాపన చేశారు. హెటేరో సంస్థ తమ కార్పొరేట్ సామాజిక బాధ్యతా నిధుల ద్వారా ఈ నిర్మాణానికి ఆర్థిక సహకారం అందిస్తోంది. ఈ నూతన భవనంలో అత్యాధునిక సౌకర్యాలతో పాటు ప్రత్యేకంగా conference hall, traffic station, C C కెమెరాల కమాండ్ కంట్రోల్ రూమ్ వంటి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయనున్నారు. ఇది పోలీస్ శాఖ పనితీరును మరింత సమర్థవంతంగా చేయడంతో పాటు ప్రజలకు మెరుగైన సేవలు అందించడంలో తోడ్పడనుంది. ఈ శంకుస్థాపన కార్యక్రమంలో అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా, అదనపు ఎస్పీ దేవప్రసాద్, నర్సీపట్నం డీఎస్పీ శ్రీ శ్రీనివాసరావు, హెటేరో సంస్థ ప్రతినిధులు, పోలీస్ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మొదలుపెట్టినప్పుడు స్టార్టింగ్ లో యాక్చువల్గా ఈ కా- ఈ పోలీస్ స్టేషన్ కావాలి అని మా సీఐ ముగ్గురు పోటీ పడ్డారు. మాకు కావాలంటే మాకు కావాలి. ఆల్రెడీ ఒక పోలీస్ స్టేషన్ అయితే ఉంది సార్, అది కూడా నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ఆ పోలీస్ స్టేషన్ ఓపెన్ చేసుకున్నాను. ప్లస్ ఇప్పుడు ఈ police station next Payakaraopeta police station ఒకటి కొంచెం ఆ, మంచి పొజిషన్లో లేదు. సో ఈ పోలీస్ స్టేషన్ కావాలి అనుకునేటప్పుడు హెటిరో సంస్థలు వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు నిజంగా ఈ రోజు మనందరం చాలా చాలా అప్రిషియేట్ చేయాలి. సిఎస్ఆర్ నిధుల్లోని ఒక పది లక్షలు ఇరవై లక్షలు ఇస్తారు కానీ రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు ఎక్కడ ఇచ్చిన సందర్భం లేదు. అది ఆ, హెటిరో వాళ్ళ దాతృత్వానికి నిదర్శనంగా నేను భావిస్తున్నా. వాళ్ళు అడిగిన వెంటనే ఎందుకు అని అడుగుని అడగల, మేమే ఎస్టిమేషన్స్ మా డిపార్ట్మెంట్ వాళ్ళు ఎస్టిమేషన్ వేయించారు, మా డిపార్ట్మెంట్ వాళ్ళే లెటర్ పెట్టారు, మా డిపార్ట్మెంట్ వాళ్ళే స్ట్రక్చర్ కూడా డిజైన్ చేసి ఇచ్చారు. వాళ్ళు అది చూసుకొని చెక్ చేసుకుని ఓకే అని చెప్పి ముహూర్తాలు పెట్టుకొని మేము తెప్పించుకుంటామన్నారు అంతే. సో ప్రత్యేకంగా నియోజకవర్గం తరపున, పోలీస్ డిపార్ట్మెంట్ తరపున హెటిరో యాజమాన్యానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అప్పుడు అప్పుడు రావచ్చు. ఇది మీ బిల్డింగ్, మన బిల్డింగ్ కాదు, పోలీస్ డిపార్ట్మెంట్ బిల్డింగ్ కాదు. ఓకే, సో మాకు మంచి బిల్డింగ్ ఉంటే మీకు మీ మీరు హాస్పిటల్ పోయినప్పుడు మంచి హాస్పిటల్ ఉంటే ఎట్లా ఉంటుంది, ఆ పోలీస్ బిల్డింగ్ కూడా అట్లాగా ఉండాలా. సో మీరు మంచి కూర్చోడానికి ఒక ప్లేస్ ఉండాలా, మీకు అక్కడ ప- ప- ఏమేం ఫెసిలిటీస్, ఏం సర్వీసెస్ కావాలో అన్ని దానికోసం తగినట్టుగా ప్లేస్ ఉండాలా. సో ఇప్పుడు ఉన్న ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా లేదు కాబట్టి ఇది హో- హోమ్ మినిస్టర్ గారు ఆ ప్రయత్నంగా అది కృషి పెట్టి ఫండ్స్ తెచ్చి, సిఎస్ఆర్ ఫండ్స్ తెచ్చి ఈ బిల్డింగ్ కడుతున్నారు. మంచి బిల్డింగ్ అవుతుంది.
ఆ, ఇది స్టేట్ లెవెల్లో కూడా హెచ్ఎం గారు బాగా హార్డ్ వర్క్ చేసుకొని మంచి బిల్డింగ్స్ కట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. మోడల్ పోలీస్ స్టేషన్ లాగా క- కట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. So I heartfully thank Honourable Home Minister for her efforts in bringing the police, in uh, helping us in creating the infrastructure for the police department, and I wish you all the best. And I hopefully ఈ నైన్ మంత్స్ లోపల ఈ బిల్డింగ్ కంప్లీట్ అయిపోవాలా. నైన్ మంత్స్లో మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇనాగ్రేషన్ చేయాలా. So thank you so much, and I thank Hetero also for their contribution and their helping us in creating the, uh, this building. Thank you.